ఈరోజు మన ఆశలు, మన ఆశయాలు తీర్చబడకపోవడం గల కారణం ఏంటి? మన ఆలోచనలు సఫలమవ్వడం గల కారణం ఏంటి? మన ఉద్దేశాలు సఫలీకృతంగా పోవడం కారణం ఏంటంటే, we are more depending on our self. మన మీద మనం ఎక్కువ ఆధారపడిపోతున్నాం, మన సామర్థ్యం మీద ఆధారపడుతున్నాం, మన తలాంతుల మీద ఆధారపడుతున్నాం, మన శక్తి మీద ఆధారపడుతున్నాం, మన వనరుల మీద ఆధారపడుతున్నాం. కానీ దేవుని మీద మనము ఆధారపడట్లా. ప్రార్థించే ప్రతి వాడు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, వాడు ప్రభువుపై ఆధారపడతాడంటానికి నిదర్శనము. ప్రియ దేవుని సంఘమా, ఏ వ్యక్తి అయితే ప్రార్థించేవాడిగా ఉంటాడో, ఏ వ్యక్తి అయితే ప్రార్థనా పరుడిగా ఉంటాడో, ఆ వ్యక్తి జీవితంలో సాధించలేనిదంటూ ఏది కూడా ఉండదు. నేను చాలాసార్లు ప్రార్థన చేస్తే ఏ ఆశీర్వాదాలు వస్తాయో చెప్పా, కానీ ప్రార్థన చేయకపోతే ఏం జరుగుద్దో తెలుసా? ప్రార్థన చేయకపోతే జరిగేది ఏంటంటే మనలో ఒత్తిడి పెరుగుతుంది. ప్రార్థన చేయకపోతే మనలో సంతోషం తొలగిపోతుంది. ప్రార్థన చేయకపోతే మన శోధనకు గురవుతుంటాం. ప్రార్థన చేయకపోతే అవిధేయులుగా మారిపోతుంటాం. ప్రార్థన చేయకపోతే ఆత్మీయ స్థితిలో బలహీనత స్థితిలోకి వస్తాం. ప్రార్థన చేయకపోతే ఆత్మ సంబంధమైన వరముల గురించిన అపేక్ష మనలో ఉండకుండా పోతుంది. ప్రార్థన చేయకపోతే ఇతరులకు ఆటంకాన్ని కలిగించే వ్యక్తులుగా మారుతాం. మనం కేవలం ప్రార్థన చేస్తే ఇవి కలుగుతాయి, ఇవి కలుగుతాయి, ఇవి కలుగుతాయి అని చెప్తున్నాం, కానీ మరి ప్రార్థన చేయకపోతే ఏం జరుగుతాయి? ఎందుకు ఈ మాట ప్రస్తావన చేశానంటే, మన జీవితాల్లో ఒత్తిడి ఎంత ఉంది, ఎలా బ్రతకాలి, ఏం చేయాలి, ఇది అవుతుందా, ఇది అవ్వదా అనే ఒత్తిడి మన జీవితంలో ఎందుకు వస్తుంది? మన జీవితంలో ఎందుకు ప్రతిసారి శోధనలకు గురవుతున్నాం? ఎందుకు ప్రతిసారి ఆత్మీయంగా ఒక బలహీన స్థితిలోకి వెళ్ళిపోతున్నాం? ఎందుకు ప్రతిసారి ఇతరులను ప్రభు దగ్గర నడిపించేవారం కాక ఎందుకు మనమే అడ్డుబండలుగా, ఆటంకాలుగా మారిపోతాం తెలుసా? ప్రభువుతో మనకు సహవాసం లేనందున, ప్రభువుతో మనం మాట్లాడకపోవటం ద్వారా, ప్రభు ఉద్దేశం ఎరిగి ప్రభు ఏదైతే ప్రాముఖ్యంగా ఎంచి సంఘానికి చెప్పాడో అది మనం చేయకపోవటం ద్వారా మన హృదయాభిలాషలు మనం నెరవేర్చుకోలేకపోతున్నాం. గత సంవత్సరాన్ని ఒక్కసారి బేరీజు వేసుకొని అందరూ కూడా ఏ సంవత్సరంలో ఏం చేసాం నేను లెక్క వేసుకున్న, మన రాజు నేను కార్లో వెళ్తానని చెప్పా. 220 మీటింగ్లకు వెళ్ళాం 365 రోజుల్లో. ప్రభు యొక్క కృప ద్వారా మనం అన్నీ లెక్కేసుకుంటుంటాం కదా. కానీ నాకు అలా అనుకున్నప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత నేను పాస్టర్ గారితో మాట చెప్పా, 220 రోజులు, ఆ సంవత్సరంలో 220, 210 రోజులు అంటే 420 రోజులు మీటింగులకు వెళ్ళాను. కానీ పరిశుద్ధాత్మని నాతో మాట్లాడింది తెలుసా, నేను చాలా ఉప్పొంగిపోతున్నా, చాలా సంతోషిస్తున్నా. వా, ఎంత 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 తిరిగావు, ఎన్ని మీటింగులకి వెళ్ళావు, అసలు ఎందుకు ఇంకో 80 అయితే 300 అయ్యాయి కదా అని ఆలోచన నా మధ్యలో కొడుతున్నప్పుడు పరిశుద్ధాత్మ నాతో చెప్పింది ఏంటంటే, ఎంతసేపు ప్రార్థన చేసావు? How long you prayed? ఎంతసేపు ప్రార్థన చేసావు? నేను ఎంత తిరిగాను, ఎంత సువార్త చెప్పాను, ఎన్ని ఊర్లు వెళ్ళాను ప్రాముఖ్యం కాదు, ఎంతసేపు ప్రభుతో గడపగలిగావు.
That makes more difference than your travel. That makes more difference than you preach. నువ్వు మాట్లాడేదానికంటే, నువ్వు ప్రసంగించేదానికంటే, నువ్వు సువార్త కొరకు విస్తృతంగా ప్రయాసపడేదానికంటే నువ్వు ప్రార్థిస్తే ఆ ప్రభావం ఎక్కువ. ఈరోజు చాలామంది మన జీవితాల్లో కూడా నేను 55 ఆదివారాలు వచ్చానండి, మంచిదే, సంతోషం, దేవునికి మహిమ. కానీ ఎంతసేపు ప్రార్థనలో గడపగలిగావు? ఈ సంవత్సరం నువ్వు ఏదైనా తీర్మానం చేసుకోగలిగితే కనుక ఈ తీర్మానం చేసుకో, ప్రభువా ఈ సంవత్సరం నేను ఎక్కువగా నీ సన్నిధిలో ప్రార్థన చేస్తాను. ఎక్కువసేపు ప్రార్థనలో గడుపుదాం. If that is your resolution to pray in this coming year, your life will never be the same again. మన జీవితాలు ఎప్పుడు వలె ఉన్న మునుపటి కంటే అధికమైన మేలు, మునుపటి కంటే అధికమైన మహిమ, మునుపటి కంటే అధికమైన శక్తి, అభిషేకముతో దేవుని కార్యాలు చేయటకు ప్రభు చేత సిద్ధపరచబడిన ఆయుధంగా మార్చబడతావు. మన జీవితాల్లో ప్రార్థన ఎప్పుడు నిర్లక్ష్యం చేయొద్దు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థన చేయనోడు ప్రతిసారి ప్రతిదానికి నీరసలు పడతాడు. ప్రార్థన చేయనోడు ప్రతిదానికి ఏదో ఒకటి నెగిటివ్ థింకింగే ఉంటుంది వాళ్ళకి ఎప్పుడు కూడా. వాళ్ళు నవ్వినా నన్ను చూసి ఎక్కిరించి నవ్వారంటారు, మనం మాట్లాడినా నా గురించే మాట్లాడారంటారు. ఎప్పుడు వాళ్ళ మదిలో ఎప్పుడు నెగిటివ్ థింగ్సే వస్తాయి. కానీ ప్రార్థన చేస్తే నీ జీవితం నెగిటివ్ థింగ్స్ కూడా పాజిటివ్గా మార్చుకునే జ్ఞానం ప్రభు మనకిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో మనం ప్రార్థనకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేవారిగా మనం ఉండాలి. చైనాకు మిషనరీ సేవ చేయడానికి వెళ్ళినటువంటి హడ్సన్ టైలర్ అనే ఒక వ్యక్తి ఒక చక్కని మాట చెప్పాడు. ఏమన్నాడంటే, you work, you will be working, you pray, God will be working. నువ్వు పని చేయి, నువ్వు చేస్తూనే ఉంటావు, నువ్వు కష్టపడు, కష్టపడుతూనే ఉంటావు, కానీ నువ్వు ప్రార్థన చేయి, ప్రభు నీ పక్షంగా పనిచేస్తాడు. ఈరోజు నువ్వంతా నీ పని కొరకు నువ్వే కష్టపడిపోయి, నువ్వే అది చేసి ఇది చేసి ఎన్నో ప్రయాసలు పడి ఎన్నో పోరాటాలు పోరాడేవేమో, కానీ ఈరోజు నువ్వు ప్రార్థన చేయటం మొదలు పెడితే ప్రభు నీ పక్షంగా పోరాడతాడు, ప్రభు నీ పక్షంగా కార్యాలు చేస్తాడు. అది ఎంత అద్భుతంగా ఉంటుందో తెలుసా? కానీ ఈ సంవత్సరం దేవుని సంఘంగా, దేవుని బిడ్డలుగా, వ్యక్తిగా నువ్వు తీర్మానించుకోవాల్సిన మొదటి తీర్మానం ఏంటి తెలుసా? Lord, I will be spending more time in prayer. నేను ప్రార్థనలో ఎక్కువ సమయం గడుపుతాను ప్రభువా, నీ పాదాల చెంతకు వస్తానయ్యా, నీ ఉద్దేశాన్ని గ్రహిస్తాను ప్రభువా, నీ ఉద్దేశం తెలుసుకోవడానికి నా పాదాలు నీ ముందు వస్తాయి ప్రభువా అని ప్రభు సందు తీర్మానం చేసుకొని ప్రార్థించడానికి పూనుకుంటే కనుక నీ జీవితంలో గొప్ప ఉజ్జీవకరమైన కార్యాలు నువ్వు చూస్తావు. రెండవదిగా మనం చూసినట్లయితే, you must resolve to excel. నీ జీవితంలో నైపుణ్యము కలిగి పని చేయటానికి నువ్వు తీర్మానం చేసుకోవాలి. అందరూ పనులు చేస్తాం బాగానే, కానీ మనం చేసే పని ఎలా ఉండాలి తెలుసా? ఎలా ఉండాలి? ఎక్సెలింగ్ అంటే మనం చేసే పని అత్యుత్తమముగా ఉండాలి.
మనం చేసే పని ఎలా ఉండాలి? అత్యుత్తమమైనదిగా ఉండాలి. కొంతమంది ఇక్కడ మనకు తెలిసిన పనులు చూద్దాం ఒకసారి. దేవుణ్ణి ఆరాధన చేస్తాం. ఆరాధనకు వచ్చిన వాళ్ళందరూ ఒకసారి స్తోత్రం చెప్పండి. ఇదేంటంటే అత్యుత్తమంగా చేయటం కాదు, ఇది ఉత్తుత్తనే చేయటం అనమాట. ఇది కొంతమంది చప్పట్లు కొడతారు, దోమలు కూడా సావు, అవునా? కొంతమంది వాళ్ళు అసలు చప్పట్లు కొట్టేటప్పుడు వాళ్ళ నైపుణ్యం కనపడదు. అంటే వాళ్ళ యొక్క అత్యుత్తమంగా దేవుణ్ణి ఆరాధించరు. స్తోత్రం చెప్పేటప్పుడు మనసు తెరిచి దేవునికి స్తోత్రం చెప్పరు. కొంతమంది పాట పాడి ఆరాధిస్తుంటే కొంతమంది గోడంగా చూస్తుంటారు ఇలాగ ఎర్రోళ్ళలాగా. కొంతమంది వాళ్ళకేంటంటే వాళ్ళ మనసు ఇక్కడ ఉండదు, వాళ్ళ ఆలోచనలు ఇక్కడ ఉండవు. ఎప్పుడైతే నీ మనస్సు దేవుని మీద కేంద్రీకరిస్తావో అప్పుడు దేవుని కొరకు నువ్వు చేసే ప్రతి కార్యము కూడా అత్యుత్తమైనదిగా ఉండటానికి ఇష్టపడతావు. దేవునికి స్తోత్రం కలుగునగా. హల్లెలూయా. మనము దేవుణ్ణి ఆరాధిస్తున్నాం, దేవుణ్ణి సేవ చేస్తున్నాం, దేవునికి మహిమపరచడానికి వచ్చినప్పుడు మనం ప్రతీదీ కూడా అత్యుత్తమమైనది, ఉన్నతమైన దేవునికి ఇవ్వాలి. మనం ఈ మాట అనొచ్చు అనకూడదు తెలియదు, కానీ భిక్షాటం చేసేవాడు ఇంటికి వస్తే వేడివేడిగా బిర్యానీ పెట్టి ఉన్నాం, ఏమంటాం? ఏది చల్లగా ఉందో ఏది మనం తినమో అది ఇచ్చేస్తుంటాం. అది భిక్షాటం చేసే వాళ్ళకి మనం ఇచ్చేది. అంటే మిగిలిపోయింది, పనికిరానిది, మనకు అక్కర్లేదు అనుకునేదానికి మనం నిర్లక్ష్యంగా, అంతేగాని రాగానే చేతులు కట్టుకొని గౌరవంగా రండి సార్, welcome sir అని ఇస్తారు ఎవరన్నా? ఎవరు కదా. ఎందుకంటే ఆయన అంటే నిర్లక్ష్యం, వాడు మన అవసరం కోసం వచ్చాడు, నిర్లక్ష్యం. కానీ దేవుని వాక్యం ఏం చెప్తుంది తెలుసా? ఆకాశముడు దేవుడు తేరి చూస్తున్నా ఎవరి కోసం? మన కోసం. మనకేం మేలు చేయాలో, మనం ఎలా బలపరచాలో, మనం ఎలా దీవించాలో, అంతటి ప్రేమ చూపించే దేవుణ్ణి ఆరాధించే మనం ఒక భిక్షగాడు వచ్చినప్పుడు ఒక నిర్లక్ష్యంగా అశ్రద్ధగా వచ్చినట్టుగా కాక, దేవుని సముఖానికి వచ్చినప్పుడు సృష్టికర్త అనే దేవుడు నీ వైపు చూస్తూ నిన్ను ఆశీర్వదించడానికి ఎదురు చూస్తున్న దేవునికి అత్యుత్తమైన ఆరాధన దేవునికి చెల్లించాలి నువ్వు. హల్లెలూయా. నీ విశ్వాసం ఎలా ఉండాలి? ప్రార్థన చేసామండి, అయితే అవుద్ది, అవ్వకపోతే అవ్వదు. ఆ దేవుని చిత్తం ఏదైతే అది అవుద్ది. అదేం విశ్వాసం ఉంటుందండి? పనికి రాని పనికి మాలిన విశ్వాసం. ఏ విశ్వాసం ఉన్నది? పనికి రాని పనికి మాలిన విశ్వాసం. ఇది తప్పు పదమేం కాదు. పనికి మాలిన అంటే భూతేం కాదు. మీరు నాకు తీవ్రవాదిలో చూడొద్దు నన్ను. పనికి రాని పనికి మాలినటువంటి విశ్వాసం. ఎందుకో తెలుసా? అది విశ్వాసం ఎలా ఉండాలా? ఎలా ఉండాలి విశ్వాసం? అందుకే అపోస్తులు ప్రార్థన చేశారు, ప్రభువా మా విశ్వాసమును వృద్ధిపరచు అని ప్రార్థన చేశారు వాళ్ళు.
ఈరోజు మన విశ్వాసం అయితే అయింది, లేకపోతే లేదు, అయితే దేవుని చిత్తం, అవపోయినా దేవుని చిత్తం. ఇది ఎక్కడ కొత్త ఫిలాసఫీ నాయన? దేవుడు ఏమంటున్నాడు? విశ్వాసముతో నువ్వు ప్రార్థన చేస్తే కొండెళ్ళి అవతలపడమంటే అవతల పడుతుంది, సముద్రంలో నాటబడమంటే నాటబడుతుంది. దేవుడు విశ్వాసానికి అంత శక్తినిస్తే మనం అయితే అయింది, అవపోతే అవలేదు అనుకుంటే అది బలమైన విశ్వాసం కాదు. అది ఆ విశ్వాసం అత్యుత్తమైనది కాదు. దేవునికి ఆరాధన నిర్లక్ష్యంగా చేస్తే అత్యుత్తమైనది కాదు. దేవుని కొరకు చేసే ప్రతి కార్యము కూడా ఎలా ఉండాలి తెలుసా? అత్యున్నతమైనదిగా ఉండాలి. దేవునికి స్తోత్రం కలిగిన గాక. కానీ ఈ రోజు నుంచి ప్రభువు కొరకు నువ్వేం కార్యం చేసినా సరే ఎలా ఉండాలి? అతి ఉత్తమమైనదిగా, అత్యుత్తమమైనదిగా ఉండాలి. ఉన్నతమైన కార్యాలు ప్రభువు కొరకు చేయాలండి. సాధారణమైన కార్యాలు కాదు, ఉన్నతమైన కార్యాలు ప్రభువు కొరకు తలపెట్టాలి. ఇంగ్లాండ్ దేశం నుంచి మన దేశానికి సువార్త సేవకు వచ్చినటువంటి విలియం కేరీ గారు ఆయన అన్నమాట ఏంటి తెలుసా? Expect great things from God and attempt great things for God. నువ్వు దేవుని కొరకు గొప్ప కార్యాలు కనిపెట్టు, దేవుని కొరకు గొప్ప కార్యాలు చెయ్యి. అంతేగాని ఏదో సాధారణంగా నేను వచ్చాను, నేను చేసా, వాళ్ళు వచ్చారు, వీళ్ళు వచ్చారని కాదు. నీవు వస్తే అక్కడ ప్రభావం కనిపించాలి. నీ వస్తే నీ ఆరాధన ప్రత్యేకంగా ఉండాలి, నీ ప్రార్థన ప్రత్యేకంగా ఉండాలి, నీ సాక్ష్యం ప్రత్యేకంగా ఉండాలి, నీ విశ్వాసం అత్యుత్తమంగా ప్రజలు కనిపించే విధంగా, ప్రజలు కనిపించబడేటటువంటి విశ్వాస ప్రతిభ నీలో కనిపించినప్పుడు దేవునికి అత్యుత్తమైన ఆరాధనగా మారిపోతుంది అది. హల్లెలూయా. కొంతమంది అంటే యేసు ప్రభు జీవించిన ఆ దినాల్లో, శరీరధారిగా జీవించిన దినాల్లో యేసు ప్రభు ఉన్న చోటకు వచ్చిన వాళ్ళందరూ కూడా సాధారణంగా మన భాషలో చెప్పుకోవాలని వచ్చిన వాళ్ళందరూ కాళ్ళకు దండం పెట్టుకుంటారు కదా, నమస్కారం అండి, పాస్టర్ గారండి, వందనాలండి. అలా యేసు ప్రభు కూర్చున్నప్పుడు, ఆ సీమోన్ ఇంట్లో కూర్చున్నప్పుడు యేసు ప్రభు వందనాలు చెప్పిన వాళ్ళు లేరా? లేరంటారా? యేసు ప్రభు ఒక్కడే గాలికి మాట్లాడుతున్నాను అనుకుంటున్నారా? కాదు కదా. అక్కడ కూర్చున్నప్పుడు వచ్చి, అయ్యా వందనాలు ప్రభువా, ఆ రోజు అద్భుతం చేసావు, నీకు స్తోత్రం అయ్యా, నువ్వు దేవుడు అయ్యా అని చెప్పేవాళ్లే. కానీ అక్కడ ఒక స్త్రీ ఏం చేసింది తెలుసా? జటామాంసపు అత్తరి ఆమె బుడ్డిని పగలగొట్టి యేసు యొక్క పాదాలను కడిగిందట. దేవునికి స్తోత్రం కలిగిన గాక. సో ఆమె ఆరాధన అక్కడ ఉన్న వారందరికంటే అత్యుత్తమంగా మారిపోయింది. కారణం ఏంటి తెలుసా? ఆమె మనస్సు నిండా దేవునికి నేను ఏది చేసినా ప్రభువుకి ఘనమైన కార్యాన్ని ప్రభువు కొరకు నేను చేయాలి. పాట పాడతాం, ఘనమైనవి నీ కార్యములు నా ఎడల. రివర్స్లో చెప్పండి, ఘనమైనవి చెప్దామా? పాట ఏం పాడుతున్నాం మనం? ఘనమైనవి నీ కార్యములు నా ఎడ. మనం పాట పాడాలంటే ఘనహీనమైనవి నీ ఎడల నా కార్యాలు. అర్థమైంది నా భాష? ఘనమైనవి నీ కార్యాలు నా ఎడల, ఘనహీనమైనవి నా కార్యాలు నీ ఎడల. నిజమే కదా?
దేవుడు ఎన్ని ఘనకార్యాలు చేస్తున్నాడు ప్రభు. ఘనమైన కార్యాలు చేసే దేవునికి ఘనహీనమైన కార్యాలు మనం చేసేది? అన్ని బలమైన కార్యాలు చేసే దేవునికి అల్పమైన కార్యాలు మనం చేసేది ప్రభువుకి? కనుక ఈ సంవత్సరం అయిపోయింది, ఇక రమ్మన్న రోజు రాదు ఇక మళ్ళా. కానీ రాబోయే సంవత్సరంలో మనందరం ప్రభు కొరకు అత్యుత్తమైన పని ప్రభు కొరకు చేయుదుముగాక. మూడోదిగా చూద్దాం చూడండి. మూడోదిగా మనం చూద్దాం రోమీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయం 19లో మాట చూడండి ఇక్కడ. కాబట్టి సమాధానమును పరస్పర క్షేమాభివృద్ధిని కలుగుజేయ వాటిని ఆసక్తితో అనుసరింతుము. మూడోదిగా మనం చూసినట్లయితే రిజాల్వ్ టు ఎడిఫై అదర్స్. మనం ఇతరులను మనం బలపరచడానికి తీర్మానం చేసుకోవాలి. అంటే మనకున్న పరిచర్య ఏంటి? ఇప్పుడు వరకు చేసే పరిచర్య ఏంటండి? ఆడు బలంగా ప్రార్థన చేసాడు, ఆడిని ఎలాగా నాశనం చేసేలో చూస్తాం మనం. ఆడు మనకంటే మంచి ప్రార్థనా పరుడైతే వాడి ప్రార్థన ఆపేసే వరకు మన ప్రార్థన ఆగదు. మన ప్రార్థన ఏంటంటే, ప్రభువా వాడు నాకంటే బాగా ప్రార్థన చేయకూడదు, నాకంటే బాగా విశ్వాసం ఉండకూడదు, నాకంటే బాగా పాడకూడదు, నాకంటే వాక్యం చెప్పకూడదు అన్న ప్రతిదీ కూడా ఇతరులను బలపరిచేవిగా ఉండకుండా ఇతరులను కృంగదీసేవిగా ఉంటున్నాం మనం. గడిచిన సంవత్సరంలో, ఈ సంవత్సరం అంతట్లో కూడా మనము ఇతరులను బలపరిచామా, ఇతరులను కృంగదీసామా? కానీ వాక్యం ఏం చెప్తుంది ఇక్కడ? ఇతరులకు క్షేమాభివృద్ధి కలుగు చేయనట్లుగా మీరు ఉండాలి. అలాంటి ఆసక్తిని మీరు కలిగి ఉండాలంటే ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతున్న మాట ఏంటి తెలుసా? మనందరి జీవితాలు దేవుని చేత హెచ్చరించబడ్డాయి, దేవుని చేత ప్రోత్సహించబడ్డాయి, దేవుని చేత బలపరచబడ్డాయి. ఎందుకు? బలమైనోడు ఏం చేస్తాడు? మన అండర్స్టాండింగ్ చెప్తా. బలమైనోడు ఏం చేస్తాడు? బలహీనుని తొక్కేస్తాడు కదా. అందుకనే దేవుడు బలపరిచింది. బలవంతుడిగా దేవుడు ఎందుకు చేశాడు తెలుసా? దేవుడు నిన్ను బలహీనును పైకి తీసుకురావటం. దేవునికి స్తోత్రం కలుగును గాక. సంసోనును దేవుడు బలవంతుడిగా చేశాడండి. ఎలాంటి బలం అది? మామూలు సామాన్యమైన బలం కాదు. అంతటి బలవంతుడిగా చేసినటువంటి దేవునికి ఒక ఉద్దేశం ఉంది ఏంటంటే, సంసోను ద్వారా ఫిలిష్తీయుల జనాంగమును అణచివేసి బలహీనులైన ఇశ్రాయేలు ప్రజలను లేవనెత్తాలనేది ప్రభు యొక్క ఉద్దేశం. కానీ బలపరచబడిన నీవు ఎంతమందిని బలపరుస్తున్నావు? నీ మాట ద్వారా బలపరుస్తున్నావా? నీ ప్రార్థన ద్వారా వారిని బలపరుస్తున్నావా? నీ వాళ్ళకి చెప్పక్కర్లేమి. కానీ ఒక వ్యక్తి యొక్క స్థితిగతులను ఎరిగినప్పుడు ఆ వ్యక్తి విషయమై నువ్వు మోకరించి వారి నిమిత్తం ప్రార్థన చేయడం ప్రారంభిస్తే ఎవరు అలాగూ ప్రార్థన చేస్తారో వారిని బలపరిచే వారిగా ఉంటారు. దేవునికి స్తోత్రం కలుగునగా. హల్లెలూయా. మన జీవితాల్లో ఇతరుల క్షేమాభివృద్ధి కొరకు ప్రయాసపడే మనస్సు మనలోనికి రావాలి. ఈరోజు ఇక్కడ ఉన్న మనందరం కూడా ఎంతగా ప్రయాసపడుతున్నామో నాకు తెలియదు. ఎంతగా మనము ఇతరులను ప్రయోజకులుగా చేయడానికి మనము ఆసక్తి కనుపరుస్తున్నామో తెలియదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరైనా వెనకబడిపోతున్నారు అనుకోండి, వారిని మనం ప్రోత్సహించేలా ఉండాలి తప్ప వాళ్ళని పాడు చేసేలా ఉండకూడదు మనం.
ఈరోజు సంఘాల్లో చాలామంది ఎలా ఉన్నారు తెలుసా? ఆటంకపరిచే వారిగా ఉన్నారు. యేసు ప్రభు ఒక మాట చెప్పాడు, ఎవరైనా ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు ఆటంకపరిస్తే, పిల్లల గురించి చెప్పాడు, కానీ పిల్లలన్న నా యొద్దకు రానివ్వను అన్నాడు. వచ్చేవారిని ఆటంకపరిస్తే ఏమన్నాడు? వాళ్ళని తీసుకెళ్ళి సముద్రంలో ఏమన్నా, ఆడి మెడకి ఏం కట్టమన్నాడు? తిరగటి రాయగట్టింది, మనం తేలిపోతాడని డౌట్ వచ్చి ఉంటుంది. అందుకే అలాంటి వాళ్ళు పైకి తేలటం దేవునికి ఇష్టం లేదు. ఆయన సముద్రంలో విసిరేయమన్నాడు. అంటే ప్రభువుకి ఎవరు కావాలి? ప్రభువు దగ్గరకు తీసుకొచ్చేటటువంటి ప్రజలు కావాలి, వచ్చిన వారిని బలపరిచేవారు కావాలి, వచ్చిన వారిని స్థిరపరిచేవాళ్ళు కావాలి. అనగా దేవుని రాజ్య వ్యాప్తి కొరకు ప్రయాసపడి పాటుపడి బలహీన స్థితిలో ఉన్న వారిని బలపరిచేటటువంటి సైనికులుగా దేవుని సంఘం ఉండాలి తప్ప ఇతరులను పాడు చేసేవాళ్ళుగా, ఇతరుల ప్రభు దగ్గరికి రాకుండా ఆటంకపరిచే వారిగా మనం ఉండకూడదు. కనుక గత సంవత్సరాలు మన మాట, మన చూపు, మన ప్రవర్తన, మన ఆలోచన ఇతరులను ప్రభువుకి దూరం చేసేలాగా ఉన్నాయేమో కానీ రాబోతున్న ఈ సంవత్సరంలో, ఎదుర్కోబోతున్న నూతన సంవత్సరంలో మన మాట ద్వారా ఒక వ్యక్తి బలపడబడాలి, మన ప్రార్థన ద్వారా ఒక వ్యక్తి బలపరచబడాలి, మన ఆసక్తి ద్వారా ఒక వ్యక్తి బలపరచబడాలి, మన సాక్ష్యం ద్వారా ఒక వ్యక్తి బలపరచబడాలి, మన విశ్వాసం ద్వారా ఒక వ్యక్తి బలపరచబడాలి, మన యొక్క ఉద్యమం ద్వారా మరొక వ్యక్తి బలపరచబడాలి. ఇతరులను బలపరచడానికి తీర్మానం గల వారిగా మనం జీవించగలిగితే రాబోతున్న సంవత్సరం దేవుని మహిమ కొరకు ప్రభు నిన్ను వాడుకొనుగాక. నాలుగోదిగా మనం చూద్దాం, రిజాల్వ్ టు రిపెంట్. మనము మారు మనసు పొందడానికి మనం తీర్మానము చేసుకోవాలి. ఇది కొద్దిగా అన్ఎక్స్పెక్టెడ్ అయి ఉంటుంది మనందరికీ కదా. అదేంటండి, మేము మారు మనసు పొందేశాం, బాప్తీసం పొందేశాం, అర్థమైందంటే అర్థమైపోయింది అంటాడు, అర్థమయ్యి పోయింది. అలాగే చాలామంది మారు మనసు పొంది అయిపోయినట్టే. మనము మారటానికి తీర్మానం చేసుకోవాలి, మార్పు చెందడానికి తీర్మానం చేసుకోవాలి. చాలాసార్లు మనం అనుదినము కూడా పోరాటంలో ఉన్నాం అనేది ఎంతమంది గుర్తుంది మనకి? ఎందుకంటే అపవాది ఎవరిని మింగుదునాన్ని గర్జించు సింహం వలె ప్రతిరోజు తిరుగులాడుచు ఉంది. అలాంటప్పుడు అపవాది గాయాలు చేయకుండా ఉంటుందా? అపవాది మన కీడు రానివ్వకుండా ఉంటుందా? అనేకమైన శోధనలు వస్తాయి, కీడులు వస్తాయి, ప్రమాదాలు వస్తూ ఉంటాయి మన జీవితంలో. కానీ ఆ శోధనలు మనకు వచ్చినప్పుడు నిలిచేవారు కొంతమంది, పడిపోయేవారు ఎక్కువ మంది. విశ్వాస అయితే పడిపోవడం అని కాదండి, నీతిమంతుడు 7 మార్లు పడిపోయినను వాడు తిరిగి లేస్తాడు. అంటే నీతిమంతుడు కూడా పడిపోయే అవకాశం ఉంది, అంతేగాని 7 సార్లు పడిపోమని కాదు. ప్రభు 7 సార్లు ఛాన్స్ ఇచ్చాడండి, 7 సార్లు చేసిన తర్వాత 8వ సారి వస్తానండి అంటే ఆ 7వ సారి రాకముందే జనగణమన అయితే మనం ఏం చేయలేము. కనుక 7 సార్లు కోసం ఎదురు చూడడం సంపూర్ణ సంఖ్య అండి. 7 సార్లు ప్రభు అవకాశం ఇచ్చాడు, ఎంత కృపామయుడండి ప్రభు. 7 పాపాలు చేసి 8వ సారి వద్దాం అనుకున్నాను అనుకోండి, 3వ పాపం దగ్గర గంట కొట్టేసింది అనుకోండి, ఇక మనకు అవకాశం ఉండదు. సో దాని కొరకు ఎదురు చూడొద్దు. దాని అర్థం ఏంటంటే నీతిమంతుడు కూడా పడిపోయే అవకాశం ఉంది. అబ్రహాము దేవుని వాగ్దానాన్ని నమ్మాడు, దేవుని మాటకు లోబడి వచ్చాడు. అయినా అబ్రహాం అబద్ధం చెప్పాడు. చెప్పాడు లేదా? అబ్రహాము దేవునికి లోబడ్డాడు, వ్యాపారం విడిచిపెట్టి అన్ని విడిచిపెట్టి వచ్చాడు. కానీ అబ్రహాం గారు ఏం చేశారు? దేవుడి మాట కాదని శారా మాట విన్నాడు. నీతిమంతుడే అబ్రహాము, భక్తిపరుడే అబ్రహాము, దేవుని చేత ఏర్పరచబడినవాడు అబ్రహాము. అయినను కూడా శోధనలో పడిపోయాడు అబ్రహాం. భక్తి పరులమని పడిపోకుండా ఉండు. అందుకే ప్రతిరోజు ప్రార్థన చేసుకోలేదు సార్, ప్రభువా నేను పడిపోకున్నట్లుగా నాకు సహాయము చెయ్యి. చాలామంది భక్తి జీవితాల్లో పడిపోతున్నాం. ఒకసారి గత సంవత్సరంలో నువ్వు ఎన్నిసార్లు ప్రసంగం చేసావు, ఎన్నిసార్లు పాటలు పాడావు, ఎన్నిసార్లు సువార్త ప్రకటించావు, అన్నీ లెక్కేసుకుని నువ్వు ఇంకో లెక్కేసుకోవాలి. ఎన్నిసార్లు పడిపోయాం, ఎన్నిసార్లు చెడ్డ చూపు చూసాం, ఎన్నిసార్లు చూడకూడని వాటిని చూసాం, ఎన్నిసార్లు మాట్లాడకూడని మాట్లాడాం, ఎన్నిసార్లు మనం చేయకూడని పనులు చేసాం, ఎన్నిసార్లు మన దేవునికి ఆయాసకరమైన బ్రతుకులు బ్రతికాం, ఎన్నిసార్లు దేవుని నిర్లక్ష్యపరిచాం, ఎన్నిసార్లు ప్రభువుకి మహిమ కాకుండా మన వ్యక్తిగత స్వార్థాల కొరకు పనిచేసాం, ఎన్నిసార్లు ప్రభు నామాన్ని అవమానపరిచాం అని గ్రహింపులోనికి వస్తే కనుక ఈరోజు మనం తీర్మానం చేసుకోవాలి తెలుసా, ప్రభువా ఇక మీద నేను పడిపోకుండా నీ నామానికి మహిమకరంగా జీవించినట్లుగా ప్రభువా నా జీవితంలో మారు మనసు పొందుతానయ్యా, నా హృదయాన్ని నీకు అర్పిస్తాననే ప్రభు సన్నిధిలో తీర్మానం చేసుకోగలిగితే మార్పు చెందడానికి ఇష్టపడిన ప్రతి వారిని దేవుడు మార్చుతాడు. దేవుడు ఆ మార్పు నీలో అవసరమని ముందు గుర్తించాలి. గుర్తించి నీ అతిక్రమాన్ని ముందు ఒప్పుకోవాలి. దేవుని దగ్గర మారు మనసు పొందాలి. అప్పుడు దేవుడు నీ పాపాన్ని క్షమిస్తాడు. దేవుడు నిన్ను ఆశీర్వాదకరమైన వ్యక్తిగా దేవుడు నిన్ను మార్చేస్తాడు. పాపులు మనం గ్రహిస్తే నిన్ను పాపిగా ముద్ర వేసేసి సీలేసి ప్రభు ఏమి మూసేయడు నిన్నేమి. జక్కయ్య ఇంటికి వచ్చినప్పుడు జక్కయ్య దుర్మార్గుడు అనుకున్నా మంచోడు అన్నాడు యేసు ప్రభు. తెలుసు కదా జక్కయ్య ఎలాంటోడో. కానీ జక్కయ్య మారు మనసు పొంది అన్యాక్రాంతంగా సంపాదించినంతా కూడా తిరిగిచ్చేస్తే జక్కయ్యని గురించి ప్రభు ఏమన్నాడు తెలుసా? ఈయన కూడా ఎవరు కుమారుడండి? అకస్మాత్తుగా ఇంటి పేరు మారిపోయింది, అకస్మాత్తుగా రూపాంతరం వచ్చేసింది, అకస్మాత్తుగా దేవుని సంతానం అయిపోయాడు, అకస్మాత్తుగా వాగ్దానంలోకి వచ్చేసాడు, ఆకస్మికంగా దేవుని ప్రణాళికకు వచ్చాడు జక్కయ్య. కారణం ఏంటి తెలుసా? జక్కయ్య తన పాపినని గ్రహించి చేసిన పాపను ఒప్పుకోవడం కాక విడిచిపెట్టి దానికి ఉన్న మారు మనసు పొందడానికి ఇష్టపడ్డాడు కనుక జక్కయ్య జీవితాన్ని దేవుడు ఆశీర్వాదకరంగా మార్చేశాడు దేవుడు. ఐదవదిగా దేనికి తీర్మానం చేసుకోవాలి? దేవుని మహిమపరచాలని మనము తీర్మానం చేసుకోవాలి.
మనం ఏం చేసినా ప్రభువుకి మహిమ కావాలి. గత సంవత్సరాలన్నింటిలో కూడా మనం ఏం చేసినా మనకే మహిమ రావాలి. మా ఇంటికి వస్తే ఏం తెస్తావు, మీ ఇంటికి వస్తే ఏం పెడతావు. ఈ స్కూల్లో ఉన్న మనందరం కూడా దానికి హెడ్ మాస్టర్, ప్రిన్సిపల్ కూడా మనమే, అవునా? మా ఇంటికి వస్తే ఏం తెస్తావు, మీ ఇంటికి వస్తే ఏం పెడతావు. ప్రభువా, నీ గుడికి వస్తే నాకేమిస్తావు, నువ్వు మా ఇంటికి వస్తే ఏం తెస్తావు. అదే కదండి మన స్లోగను. కానీ ప్రభువు సన్నిధికి వచ్చిన మనం కూడా ఏమని తెలుసా? నువ్వు భోజనము చేసినను, పానము చేసినను, ఏమి చేసినను దేవుని మహిమ కొరకు మనము చేయాలి. అసలు నా డౌట్ ఏంటంటే, మీరు నాకు సమాధానం చెప్పక్కర్లే, కానీ ఇంటికి వెళ్ళిన తర్వాత పడుకునే ముందు ఒకసారి ఆలోచించండి. నేను పోయిన సంవత్సరం చేసిన పనుల వల్ల ఏ ఏ పనుల వల్ల ప్రభువుకి మహిమ వచ్చింది, ఏ ఏ పనుల వల్ల దేవునికి అవమానం వచ్చింది అని ఒకసారి లెక్కేసుకోండి. లెక్కలు రాపోయినా పర్లా, నన్ను అడగండి, పొద్దున్న వచ్చి చెప్తాను నేను. ఒక్కసారి ప్రభువా, నేను ఎన్నిసార్లు అవమానపరిచాను, నేను ఎన్నిసార్లు మహిమపరిచాను అనేది మనం బేరీజు వేసుకుంటే మన జీవితం మనకు అర్థమైపోతుంది. కనుక మనం ఎదుర్కోబోయే నూతన సంవత్సరంలో మన తీర్మానం ఏమైనా తెలుసా? ప్రభువా, నా బ్రతుకు, నా మాట, నా చూపు, నా నడత, నా ప్రవర్తన, నేను ఏమి చేసినా, ఏం ఆలోచించినా, ఎక్కడికి వెళ్ళినా, ఏ చోటున ఉన్నా నిన్ను మహిమపరిచే కృప నాకు దయచేయమని ప్రభువుని అడగాలి. అలా దేవుని సన్నిధిలో తీర్మానం చేసుకున్న ప్రతి వారి ద్వారా ప్రభు మహిమపరచబడతాడు. ఎందరు దేవుని మహిమపరుస్తాడో దేవుడు వారిని దీవిస్తాడు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ నూతన సంవత్సరంలో ప్రవేశించబోతున్న మనందరము కూడా ఈ 5 తీర్మానాలు మన హృదయంలో ఉండాలి. ఏంటి ఆ తీర్మానాలు? ప్రభువా, ప్రార్థించే స్థితి నాకు దయచేయండి అయ్యా. మారు మనసు పొందటానికి తీర్మానం చేసుకోవాలి. ప్రభువుకు అత్యుత్తమైన ఆరాధన చెల్లించడానికి మనం ప్రభువుకి తీర్మానం చేసుకోవాలి. ప్రభువు సన్నిధిలో దేవుని కార్యాలు మన జీవితంలో జరుగునట్లుగా మనం తీర్మానాలు చేసుకోగలిగితే, ఈ తీర్మానాలు కలిగి జీవించిన ప్రతి వారిని ప్రభు ఆశీర్వదించి దీవిస్తాడు. మా పరమ తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఈ నూతన సంవత్సరంలో ప్రభువా, నీ కృపను వేడుకుంటున్నాం. నీ కృప మా మీద ఉంచండి, మీ దయ మా మీద ఉంచండి. మునుపటి కంటే అధికమైన మేలుతో అభిషేకంతో మేము జీవించే కృప ఇవ్వండి. మూయబడిన ప్రతి మార్గాలు మీరు తెరవండి ప్రభువా. ఇరుకులో ప్రతి మార్గాన్ని విశాలపరచండి ప్రభువా. ఆటంకాలు దూరపరిచి సమృద్ధిని దీవెన దయచేసి మీరే మహిమ పొందిన కార్యాలు మా జీవితంలో దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, సమాధానం కూడి వచ్చిన మనకు ఆయన నామమును ప్రేమిస్తున్న సకల పరిశుద్ధులందరికీ ఇప్పుడు ఎల్లప్పుడూ సదాతోడే నడిపించునుగాక. ఆమేన్.